హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. Two of wands. Reading connect అవుతుందని చెప్తున్నారు, రీడింగ్స్ నచ్చుతున్నాయి అని చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉందండి. ఒక సిస్టర్ అయితే 30 minutes, 40 minutes, 50 minutes చేయండి మీరు రీడింగ్ అంటున్నారు. తప్పకుండా చేస్తానమ్మా. ఒక బ్రదర్ చాలా బాధపడుతున్నారు, 1 year అయిపోయింది తను వెళ్ళిపోయి, డిస్టర్బ్ చేసి వెళ్ళిపోయింది అని చెప్పి. చూడండి, ఇది ఏదైనా కర్మబంధం అండి ఇదంతా. అది వారికి తెలిసి చేయొచ్చు, తెలియకుండా కూడా జరిగే అవకాశం ఉంటుంది. వారికి తెలిసే చేస్తారు అనుకోవడానికి కూడా లేదు. కొంతమంది చాలా మంచివారు ఉంటారు, కానీ అసలు ఎందుకు జరుగుతుందో తెలియదు. ఆ కర్మ అలా ముందుకు వచ్చేసి జరుగుతాయి అన్నమాట. ఆ కర్మబంధం విడిపోయాక మీకు అంత మంచి జరుగుతుంది. ఏ జన్మ కర్మ ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం అనుకోవటమే. మీరు స్ట్రాంగ్గా ఉండండి, మీ కెరీర్ పాత్ని స్ట్రాంగ్గా మార్చుకోండి. ఏదైనా మనతో వారికి ఎంత టైం ఉందో అంత టైమే ఉంటారండి.
కర్మను బట్టి వారు మనతో ఎంతకాలం మనతో జీవించాలో అంతకాలమే జీవించి పక్కకు తొలుగుతారన్నమాట. అది కర్మ సిద్ధాంతం, అలా ఉంటుంది. మనం ఈ జన్మలో ఏ తప్పులు చేయలేదు, కానీ మనకెందుకు ఇవి వచ్చినాయి అంటే గత జన్మ బంధం, గత జన్మలో మనం ఏం చేసాం మనకు తెలియదు కదా. అలా అందువల్ల ఏ జన్మతో మనకిప్పుడు ఆ శిక్షలు జరుగుతున్నాయి అని అనుకోవాలి. ఏదైనా యూనివర్స్ లా ఏంటంటే మనం బాధపడుతుంటే తను యూనివర్స్ మనకి న్యాయం చేయరండి. ఎప్పుడైతే మనం స్ట్రాంగ్గా అవుతామో ఆ టైంలో ఎవరైతే మనల్ని వదిలి వెళ్ళారో, మిమ్మల్ని వదిలి వెళ్ళారో వారిని తిరిగి వచ్చేలా చేస్తుందన్నమాట. మీరు స్ట్రాంగ్ అవ్వాలి. మీలో ఏదో వీక్నెస్ ఉంది అంటే మీ మెతకతనం ఏదో ఉంది మీలో, దాన్ని మార్చడానికి యూనివర్స్ ఇలాంటివి చేస్తూ ఉంటారన్నమాట. కానీ మనకి రీడింగ్స్లో అంత పాజిటివ్గానే కనిపిస్తుందండి. వారు మీ గురించి ఆలోచిస్తున్నారు, తను చేసిన బిహేవియరు అలా చేసి ఉండాల్సింది కాదని మనకి రీడింగ్స్లో కనిపిస్తుంది. అలానే ఆ రీడింగ్స్ వారిలో మనస్తాపం జరుగుతూ ఉందన్నమాట. అంటే పశ్చాత్తాప భావం జరుగుతూ ఉంది. కానీ డెసిషన్ తీసుకుంటే బాగుండు, పశ్చాత్తాప భావమే కనిపిస్తుంది కానీ డెసిషన్ తీసుకొని ముందుకు రావాలి కదా. ఎల్లకాలం టైం అంతా ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే అది కూడా పెయిన్ఫుల్లే కదా. అక్కడ తను బాధపడాలి, ఇక్కడ మీరు బాధపడుతూ ఉండాలి. జరిగిందేదో జరిగిపోయినాయి, ఎవరు తప్పులు తప్పులు ఎంచుకోకుండా జరిగిపోయినాయి, మన కర్మ అలా ఉంది, అనుభవించాల్సి వచ్చింది, అనుభవించాం. ఇకైనా అయినా మనం హ్యాపీగా ఉందాం, ఇద్దరం అర్థం చేసుకొని ముందుకు వెళ్దాం. బాటమ్ ఆఫ్ the deck వచ్చి 3 ఆఫ్ స్వార్డ్స్ అండి అని అనుకుంటే ఇక సమస్యలే ఉండవండి. బాగా జలుబు చేసి ఎంత ఇబ్బంది పెడుతుందంటే మనిషిని అంత ఇబ్బంది పెడుతుందండి. దాదాపు నెల రోజులు అయిపోయాయి. ఈ స్ప్రెడ్లో వారికి మీ మీద ప్రేమ, ఫుల్ అట్రాక్షన్ బాగా తెలుస్తున్నాయండి. అదే సమయంలో లైఫ్లో ఉన్న బర్డెన్స్, భయాలు, కన్ఫ్యూషన్స్ వల్ల యాక్షన్ తీసుకోవడానికి కొంచెం ధైర్యం తక్కువగా కనిపిస్తుంది. వారు రాత్రుల్లో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. వారు మిమ్మల్ని ఇంకా ప్రేమిస్తున్నారండి. మీరిచ్చిన ప్రేమను వారు గుర్తు తెచ్చుకుంటున్నారు. మీరు ఇచ్చిన, మీతో ఉన్నప్పుడు వారికి కొన్ని స్వీట్ మెమరీస్ ఉన్నాయి. అవి మరలా మరలా రిపీట్ చేసుకుంటూ ఉన్నారన్నమాట. మీరు వారిని అర్థం చేసుకున్న వారిలో మీరు ఒక రేర్ పర్సన్ అనుకుంటున్నారు. వారు గతంలో వారి లైఫ్లో వారిని అర్థం చేసుకున్న వారు చాలా తక్కువ మంది ఉన్నారు. వారిలో మీరు ఒకరు అని చెప్పి తను అనుకుంటున్నారు. మీ వ్యక్తి మీరు తనతో ఉంటే వారి జీవితం సెటిల్ అయిపోతుంది అనుకుంటున్నారండి చాలా స్ట్రాంగ్గా. వారి మనసులో ఒక స్మాల్ భయం ఉందండి. తను తిరిగి వస్తే మీరు తన్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా అనే భయం వారిలో ఎక్కువగా కనిపిస్తుంది. మీ ప్రజెన్స్ వారికి ప్రశాంతంగా ఉండగలను అనుకుంటున్నారు, కంఫర్టబుల్గా ఉండాలనుకుంటున్నారు, ఉండగలను అనుకుంటున్నారు, కంఫర్టబుల్గా ఉండగలను అనుకుంటున్నారు. బాధల మధ్య మీరు ఒక లైట్ లాగా వారికి కనిపిస్తున్నారండి. వారు మీ దగ్గరికి ఎప్పుడు వస్తారు అని చూస్తే, యాక్షన్ ఎప్పుడు వస్తుంది అని చెప్పి మనం చూసినట్లయితే యాక్షన్ వస్తుంది, కానీ స్లోగా వస్తుందండి. స్టెప్ బై స్టెప్గా వారు ప్రాసెస్ స్టార్ట్ చేస్తారన్నమాట. వారు మెంటల్లీ రెడీగా లేరండి. వారి లైఫ్లో కొన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వారు ఎమోషనల్గా స్టేబుల్ అయ్యాక మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. టైం చూస్తే మనకి 2-3 మంత్స్ పడుతుంది అని కనిపిస్తుందండి. 2-3 మంత్స్లో మూమెంట్ కనిపిస్తుంది అనిపిస్తుంది. అది కూడా ఒక చిన్న మెసేజ్ ద్వారా, ఇండైరెక్ట్ కాంటాక్ట్ ద్వారా, అంటే ఇతరుల ఫ్రెండ్స్ ద్వారా, మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వారి ద్వారా కానీ ఏదైనా బంధువుల ద్వారా కానీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది పాజిటివ్ సిగ్నల్గా కనిపిస్తుందండి. ఇప్పుడు ఎందుకు తను యాక్షన్ తీసుకోవట్లేదు అని మనం ఆలోచించినట్లయితే వాళ్ళకి కుటుంబ బాధ్యతలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
గతంలో జరిగిన హార్ట్ బ్రేక్స్ వల్ల, ఆ భయాల వల్ల వారు ముందుకు రాలేకపోతున్నారండి. ఈ కార్డ్స్లో మనకి వారికి బర్డెన్ ఎక్కువ కనిపిస్తుంది, రెస్పాన్సిబిలిటీస్ కనిపిస్తున్నాయి, కొంచెం ఆర్థిక లావాదేవీల గురించి కూడా ఇబ్బందులు కనిపిస్తున్నాయి. వారి ఇంటెన్షన్స్ గుడ్, మంచిగా ఉన్నాయా లేదా చెడుగా ఉన్నాయా అంటే 90% మంచిగానే ఉన్నాయండి. ఒక 10% మాత్రం భయపడుతున్నారు, స్లోగా ఉన్నారు, అలా కనిపిస్తుంది. మిమ్మల్ని హర్ట్ చేసే ఉద్దేశం వారికి లేదండి. మీ మీద అట్రాక్షన్ నిజమైంది అని వారు ఫీల్ అవుతున్నారు. మీతో జీవితం పంచుకోవాలనుకుంటున్నారు. వారి ప్రాబ్లమ్స్ని మీతో కలపకూడదు, ప్రాబ్లమ్స్ వేరుగా చూడాలి, వారి ప్రాబ్లమ్స్ని వేరుగా చూడాలి, మిమ్మల్ని వేరుగా చూడాలి. అలా కలపటం వల్ల ఈ సమస్యలు వచ్చినాయి అని వారు అనుకుంటున్నారు. వారు మీతో స్పష్టంగా ఉండాలని, చెప్పాలని వారి మనసులో పదే పదే అనుకుంటున్నారండి. ప్లస్ మీరు వారు మీకు సరిపోతారా లేదా అనే డౌట్స్ కూడా ఉన్నాయి వారిలో. అంటే మీరు మంచి పర్సన్, తనలో ఏవో ఇబ్బందులు ఉండబట్టే వారు దూరం అయ్యారు, అందువల్ల తన చెడు వల్ల మీకు తను సరిపోతారా లేదా అనే ఆలోచన కూడా చేస్తున్నారన్నమాట. ఇంకేం మా థర్డ్ పర్సన్ ఉన్నారా లేదా అని మనం చూసినట్లయితే ఏమైనా ఎఫ్ఐఆర్స్ ఉన్నాయా లేదా అంటే లేవండి. థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ స్ట్రాంగ్ అయితే ఏం కనిపించట్లేదు మనకు కార్డ్స్లో. కొంచెం పాస్ట్ బ్యాగేజ్ కనిపిస్తుంది, ఓల్డ్ మెమరీస్లో డిస్టర్బ్ అయినవి కనిపిస్తున్నాయి. ప్రజెంట్లో ఎటువంటి ఎఫ్ఐఆర్ కనిపించట్లేదండి. వారి మనసులో ఉన్నది మీరు మాత్రమే. వారికి స్మోకింగ్, డ్రింకింగ్ ఏమైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయా అని చూసినట్లయితే కొద్దిగా బ్యాడ్ హ్యాబిట్స్ కనిపిస్తున్నాయండి. అంటే ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, స్మాల్ స్మాల్ అడిక్షన్స్ ఉన్నాయన్నమాట. అంటే సిగరెట్ స్మోకింగ్ ఉంది, కొంచెం డ్రింకింగ్, అంటే మితిమీరి కాదు, లైట్గా కనిపిస్తున్నాయి. ఎక్కువగా బాధపడుతున్నారు, స్ట్రెస్ అవుతున్నారు. అలా ఉన్నప్పుడు ఈ స్మోక్ చేయటం కానీ డ్రింక్ చేయటం కానీ జరుగుతుంది.
కానీ లవ్లో ఉంటే వీటిని తగ్గించే టైప్ వ్యక్తి అండి. మీరు ప్రేమగా ఉంటే అవన్నీ తగ్గించేస్తారనమాట, అలా కనిపిస్తున్నాయి. వారు మీ దగ్గరికి తిరిగి వస్తారా లేదా అని మనం చూసినట్లయితే ముందుగా సైలెంట్ మూమెంట్స్ కనిపిస్తాయండి, స్మాల్ సిగ్నల్స్ కనిపిస్తాయి. తర్వాత ఏదైనా టెక్స్ట్ కానీ మెసేజ్ కానీ రావచ్చు, లేదంటే వారే వచ్చి స్లోగా కన్వర్జేషన్ స్టార్ట్ చేయొచ్చు. అలా స్టార్ట్ చేసి డైరెక్ట్గా కమ్యూనికేట్ అయ్యే అవకాశం ఉందండి. ఏదో ఒక రోజు ఎప్పుడో ఒకప్పుడు మీ దగ్గరికి తప్పకుండా వస్తారు అని చెప్పి ఈ కార్డ్స్ చెప్తున్నాయి. మీ మీద వారికి నిజమైన ఫీలింగ్స్ ఉన్నాయా లేదా అని చూసినట్లయితే మీ ప్రెజెన్స్ వారిని హీల్ చేస్తుందండి. మిమ్మల్ని చూసిన వారు సాటిస్ఫై అవుతారన్నమాట. మీతో మాట్లాడుతూ ఉంటే మిమ్మల్ని కళ్ళలో ఊహించుకోవటం, మీతో సంతోషంగా ఉన్న రోజుల్ని ఇమాజిన్ చేసుకుంటున్నారన్నమాట వారు. మీరు వారిని ఇన్స్పైర్ చేస్తారు అనుకుంటున్నారు. వారు పడుకున్నప్పుడు మీ ముఖం, మీ నవ్వు, మీ మాటలు వారికి పదే పదే గుర్తుకొస్తూ ఉంటాయి. వారు మిమ్మల్ని లైఫ్ పార్ట్నర్ మెటీరియల్గా చూస్తున్నారండి. ఈ మొత్తం స్ప్రెడ్ ఇంకేం చెప్తుందంటే మీపై వారి ప్రేమ నిజమండి. మీ ఇంటెన్షన్స్ క్లీన్గా ప్యూర్గా ఉంటాయి అనుకుంటున్నారు. థర్డ్ పర్సన్ అయితే లేదండి. యాక్షన్ స్లోగా ఉంటుంది, అదే ప్రాబ్లం. వారి లైఫ్లో ఉన్న బర్డెన్స్ వల్ల వారు రాలేకపోతున్నారని వారు ఫీల్ అవుతున్నారు. 2-3 నెలల్లో మూమెంట్ కనిపించే అవకాశం ఉందండి. మీతో ఫ్యూచర్ చూడాలని వారి మనసు కోరుకుంటూ ఉంది. మీకోసం స్టిల్ వెయిట్ చేస్తూ ఉన్నారండి. రాత్రుళ్ళు మీ గురించి చాలా డీప్గా ఆలోచిస్తున్నారు. ఏదో ఒక రోజు తప్పకుండా మీ దగ్గరికి రావాలని, ఆ రోజు తప్పక వస్తుందని వారు ఫీల్ అవుతున్నారు. ఇలా ఉన్నాయండి వారి ఆలోచనలు. మీకు ఈ రీడింగ్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.